హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం హెవీ బ్రైడల్ వర్క్ కలెక్షన్ చూద్దామండి మగ్గం వర్క్ బ్లౌజెస్లో. ఇది మీ క్లాత్ వచ్చి హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి వన్ మీటర్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఎగ్జాక్ట్గా అయితే ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ నెక్ వస్తుంది. ఇది నెక్ డీప్ అనేది టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుంది. ఇది నెక్ చూసారు కదా, ఇలా U pattern full all over neck work వస్తుందండి. ఎంత హెవీగా ఉందో బ్రైడల్స్కి, పెళ్లి కూతురికి అయితే చాలా బాగుంటుందండి. అలానే మెచ్యూర్ ఫంక్షన్ గర్ల్స్కి వీళ్ళు కూడా ఎక్కువగా వేసుకుంటున్నారు. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుందండి. మీరు ప్రిన్స్ కట్ కూడా యూస్ చేసుకోవచ్చు. టైలర్కి చెప్తే క్లియర్గా వాళ్ళు స్టిచ్ చేసి ఇస్తారండి మీకు. హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది, ఫుల్ హెవీ వర్క్గా వస్తుందండి. చూసారు కదా ఎంత హెవీగా ఉందో, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. స్టిచ్చింగ్ అయిన తర్వాత వీటి లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేలు మాత్రమే. నెక్స్ట్ ఇందులో ఇంకొక టూ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు వైన్ కలర్ అండి, సారీ వైలెట్ కలరు, ఇంకొకటి వచ్చేసి blue colour. Total three colours అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ రెండు వేలు మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికన్నా కొరియర్ చేస్తాం. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చి మీకు ఎగ్జాక్ట్గా అయితే నెమలి పింఛ బ్లూ అంటారు కదా, రమా బ్లూ, రమా బ్లూ కలర్కి రెడ్ కాంబినేషన్లో ఉంది. చూసారు కదా ఎంత హెవీ వర్క్ అని, వర్క్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. మీరు చూడొచ్చు ఎంత డీటెయిల్గా తెలుస్తుందో వర్క్ అనేది క్లియర్గా. థ్రెడ్ యూజ్ చేసాము, ఇందులో కుందని యూజ్ చేసాము, గోల్డ్ బాల్ యూజ్ చేసాము, ఇంకా చమ్కీ యూజ్ చేసామండి. చాలా క్లియర్ అండ్ క్లీన్ వర్క్ అని చెప్తాను నేనైతే. ఆల్ ఓవర్ నెక్ వస్తుంది ఈ విధంగా. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుందండి. మీకు కొంచెం ఇది బ్లూ షేడ్లో కనిపిస్తుంది, అందుకే నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఎగ్జాక్ట్గా రమా బ్లూ కలర్కి రెడ్ కాంబినేషన్ అండి. హ్యాండ్ ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, హెవీగా చాలా బాగుంటుంది. పెళ్లి కూతుర్లకైనా లేదంటే మెచ్యూర్ ఫంక్షన్ గర్ల్స్ కానీ ఇలా. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ బర్త్డే జరుపుకునే పేరెంట్స్ కూడా చాలా గ్రాండ్గా వేసుకుంటున్నారండి. సో దా వాళ్ళకి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది ఫుల్ వర్క్. దీని కాస్ట్ కూడా వచ్చి రెండు వేలు మాత్రమే. చూ పెళ్లి కూతురు బ్లౌజ్ విత్ క్లాత్ రెండు వేలు వస్తుందంటే చాలా వర్త్ అండి. ఒకసారి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్న టోటల్ చూపిస్తాను. ఇప్పుడు ఇంకొక కలర్ వచ్చేసి మీకు ఇది సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి పింక్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చి ఆరెంజ్కి గ్రీన్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చి ప్యారెట్ గ్రీన్కి red combination. Total four colours అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చినట్టు అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓన్లీ రెండు వేలు మాత్రమే. ఆల్ ఓవర్ నెక్ వచ్చి ఇంత హెవీ వర్క్ వచ్చింది, రెండు వేలు మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తానండి.
ఇది వచ్చేసి మీకు గ్రీన్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. చూసారు కదా, ఇది కూడా ఆల్ ఓవర్ నెక్ వస్తుంది. ఓన్లీ రెండు వేలు మాత్రమే దీని కాస్ట్ కూడా. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ రెండు వేలు మాత్రమేనండి. ఇలా ఆల్ ఓవర్ నెక్ వస్తుంది. ఈ విధంగా మీకు చూసారు కదా ఎంత డీటెయిలింగ్గా ఉందో వర్క్ అనేది చాలా బాగుంటుంది. ఇవి స్టిచ్చింగ్ అయిన తర్వాత వీటి లుక్ అనేది మీకు తెలుస్తుందండి. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. మనకి పోస్టల్, డిటీడీసీ, ఆర్టీసీ అవైలబుల్గా ఉన్నాయండి. కొరియర్ సర్వీసు. ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చి రమా బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. Next yellow with red. Next వచ్చేసి వైలెట్ విత్ రెడ్ కాంబినేషన్. చూసారు కదా, టోటల్గా అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఏదైనా మీకు కలెక్షన్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈరోజు వీడియోలో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే మొన్న లెహెంగాస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకండి పార్సిల్ నిన్న వేయడం అనేది జరగలేదు, ఎందుకంటే నిన్న షాప్ హాలిడే ఉంది. ఈరోజు వేస్తానండి. పార్సిల్స్ అన్నీ కూడా ఈరోజు డిస్పాచ్ అవుతాయి. ఇంకా హాఫ్ సారీస్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయండి. తొమ్మిది వందలది కేవలం ఏడు వందలకే వస్తుంది. చాలా మంచి క్రష్డ్ డోలా సిల్క్ ట్రెండింగ్ లెహంగాస్ అండి. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఫొటోస్ అనేది మీకు పంపించడం జరుగుతుంది. ఇదిగో ఈ విధంగా వస్తాయి లెహంగాస్. ఇంకా కలర్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you.